తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంకి మొక్కులు తీర్చుకోవడానికి నడిచి వెళ్లే అలిపిరి మెట్ల మార్గంలో టీటీడీలో పనిచేసే ఉద్యోగులు ఎండు చేపలు పులుసును తింటూ కనిపించారు. భక్తులు ఆ వాసన చూసి అభ్యంతరం చేశారు. ఉద్యోగులు అయి ఉండి ఇలా మాంసాహార వంటలు తెచ్చుకొని తింటారా అని మండిపడ్డారు. ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు భక్తులు. ఈ వీడియోలపై వెంటనే స్పందించిన టీటీడీ అవుట్ సోర్సింగ్ లో పనిచేసే రామస్వామి, సరసమ్మ ఇద్దరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులపై తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇద్దరిని ఉద్యోగాల నుండి తొలగించడం కూడా జరిగింది. టీటీడీ అధికారులు వివరించారు.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది. ఫోటోలు ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
నేను తెస్తా, కింద తినేసి రావాలి.
ఆ?
వెండి చేపలు తింటాను అసలు నువ్వు.
ఏం తెచ్చేసినారు?
ఊరి నుండి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీకు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు అని?
మీరు వచ్చింది గుడికి.
ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నాం, వీడియో తీస్తున్నాం.
తీసి వీడియోది బాగా అడగారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్.